హనుమంతుడికి వడమాల ఎందుకు వేస్తారు అంటే దీంట్లో దీనికి సంబంధించినటువంటి విభిన్నమైనటువంటి విషయాలు పెద్దలు చెప్తూ ఉంటారు. ఒకసారి అమ్మవారు సీతామ్మవారు స్వామివారికి చేసి పెట్టిందని, అందుకు ప్రీతిగా ఆయనకి ఇష్టమని, మనసులో ఏదైతే కోరికలు ఉంటాయో ఆ కోరికలన్నీ నెరవేరుతాయని ఇలా కొంతమంది పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే రాహుగ్రస్తమైనటువంటి దోషాలున్నటువంటి వారికి ఎవరికి కూడా ఎవరికైనా కానీ ఈ మినుములకు సంబంధించినటువంటివి చేయటం వల్ల అప్పుడు మనకున్నటువంటి ఆ గ్రహ దోషం అనేటటువంటిది పోతుందని. అట్లా ఎందుకనంటే స్వామికి అనుములు అంటే ఏమిటి, దవడలు అని అర్థం. ఆ రాహువు వచ్చి సూర్యనారాయణమూర్తిని మింగబోతూ ఉండంగా అని చెప్పి ఈ స్వామి వెళ్తూ ఉన్నాడు హనుమాని ఒక పండు అనుకొని తినబోయారని, అందుకు గాను ఈ అనుములు ఈ దవడలు ఏవైతే ఉన్నాయో అవి బాగాను వాచిపోయినాయని ఈ విధంగా చెప్తూ ఉంటారు కదా. అయితే అందుకు గాను కూడాను ఇక్కడ మినుములని దాంతో చేసినటువంటి పదార్థమైనటువంటి ఈ వడలని అనేటటువంటి దాన్ని స్వామికి సమర్పించటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఇది. అంటే మనకున్నటువంటి గ్రహదోషాలు పోతాయి. అదే కాకుండా అమ్మవారు స్వామివారికి పెట్టింది కాబట్టి ఎంతో పుత్రవాత్సల్యంతో సీతమ్మ తల్లి చేసి పెట్టింది, అందుకు స్వామి సంతుష్టుడైనారు. ఆయనకి ఇష్టమైనటువంటిది ఆ తల్లి పెట్టింది ఆనాడు. మనం కూడా ఈనాడు ఆయనకి మరి పుట్టినరోజు కదా, మనం కూడా పుట్టినరోజు అంటే విశేషంగా అనేకమైనటువంటి పదార్థాలు చేసుకుంటాం కదా. అదే దృష్టితో మనకి మన పూర్వీకులు ఈ విధంగా ఏర్పాటు చేయటం జరిగింది అన్నమాట. ఈ వడలని కానీ అప్పాలని కానీ స్వామికి సమర్పించటంలో ఉన్న ఆంతర్యం ఇది.